అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. నిన్నటి రోజున రాష్ట్ర బడ్జెట్నైతే ప్రవేశపెట్టడం జరిగింది. వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఈ వార్షిక బడ్జెట్లో అన్నదాత సుఖీభవకు నిధులను కేటాయించడం జరిగింది. అంతేకాకుండా కౌలు రైతులకు ఒక శుభవార్తనైతే అందజేశారు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర బడ్జెట్ను నిన్న మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ రాష్ట్ర వార్షిక బడ్జెట్లో మనకు అన్నదాత సుఖీభవకు డబ్బులనైతే కేటాయించడం జరిగింది. దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే అన్నదాత సుఖీభవకు కేటాయించడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ గతంలో రైతు భరోసాగా ఉండేది. ఈ రైతు భరోసాలో పదమూడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని రైతన్నలందరికీ అందించేవాళ్ళు. ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేదండి. ఇక ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తరపు నుంచి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వచ్చేది. అదేవిధంగా రాష్ట్రం తరపు నుంచి రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చేదన్నమాట. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవగా దీనికి పేరు మార్చి మొత్తం ఇరవై వేల రూపాయల సాయాన్ని రైతన్నలందరికీ ఇవ్వబోతున్నారండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పడం జరిగింది, ఇరవై వేల రూపాయలు రైతు భరోసాగా పేరు మార్చి అన్నదాత సుఖీభవగా పేరు మార్చి రైతన్నలకు అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఇప్పుడు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఈ ఏప్రిల్ నెలలో ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి చేరనున్నాయి. ఈ మార్చి నెల నుంచి కొత్తగా ఎవరైనా రైతులు ఉన్నట్టయితే వాళ్ళకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారండి. ఈ ఎవరు అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి, అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని తీసుకెళ్ళాలి, అలాగే మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకెళ్ళాలి. అంతేకాకుండా ఆధార్కి లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ని తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మనకు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవాలి రైతన్నలందరూ అయితే అని చెప్పడం జరిగింది.
ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఎవరు ఎలాగైతే మనకు ఆధార్ కార్డ్ నంబర్ ఉందో అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వడం అయితే జరుగుతోంది. రైతు సేవా కేంద్రాల్లో ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇస్తున్నారు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందాలి అంటే మీరు మీ ఆధార్ కార్డు, మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ని తీసుకెళ్ళినట్టయితే అక్కడ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీకు మీ నెంబర్కి, మీ ఫోన్ నెంబర్కి ఓటీపీలు రావడం జరుగుతుందండి. ఆ ఓటీపీలు ఎంటర్ చేసినట్టయితే వ్యవసాయ అధికారులు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ప్రక్రియను అయితే పూర్తి చేసి మీకు ఒక నంబర్ని అయితే కేటాయించడం జరుగుతుందండి. దీనివల్ల మీరు ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు కానీ పొందాలన్నా, లేదా వ్యవసాయానికి సంబంధించి పంట నష్టం జరిగినప్పుడు పంట నష్ట పరిహారాన్ని పొందాలన్నా దీనికి సంబంధించి మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే అడగడం జరుగుతుందండి. కాబట్టి రైతన్నలందరూ ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా నిన్న అసెంబ్లీ అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగిందండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రైతన్నలందరూ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తప్పకుండా చేయించుకోండి. ప్రస్తుతానికైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేస్తున్నారండి. కౌలు రైతులకు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయడం జరుగుతుంది. కౌలు రైతులకు ఒక శుభవార్తనైతే అందించింది మన కూటమి ప్రభుత్వం. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మరోసారి ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారండి. ఆ కీలకమైన ప్రకటన ఏంటి అంటే కౌలు రైతులకు అన్నదాత సుఖీభవకు అర్హతనివ్వడం జరుగుతోంది. అంతేకాకుండా రాష్ట్రం యొక్క వాటా పద్నాలుగు వేల రూపాయలు కదండి అన్నదాత సుఖీభవలో, కానీ కౌలు రైతులకైతే ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందన్నమాట. ఎందుకంటే కౌలు రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అర్హత లేదు కాబట్టి వాళ్లకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రావడం జరుగుతుంది. ఇదొక శుభ పరిణామం అండి. కౌలు రైతులు ఎంతో ఆనందించాల్సిన విషయం. ఇప్పటి వరకు కన్ఫర్మేషన్ అయితే లేదనమాట. కేవలం పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే వస్తాయి కౌలు రైతులకి అని అనేవాళ్ళు. అయితే ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ కీలకమైన ప్రకటన అయితే చేశారండి. కౌలు రైతులకు కూడా పద్నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు ఉన్నాయో అది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే కౌలు రైతులు మాత్రం కౌలు రైతు గుర్తింపు కార్డ్స్ సీసీఆర్సీ కార్డ్స్ని అయితే కలిగి ఉండాలండి. సీసీఆర్సీ కార్డ్స్ ఉన్న రైతులను మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం యొక్క ఫలాలను వాస్తవ సాగుదారునికి అందించాలనే ప్రభుత్వ లక్ష్యంగా ఈ పరిణామం చోటు చేసుకుందండి. కౌలు రైతులకి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రైతులకు కేటాయించడం జరిగిందండి. మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే ఈ మార్చి నెల చివరి వారం నుంచి ఈ అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి కొత్త వాళ్ళకైతే అవకాశం కల్పించనున్నారు.
ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదవ విడత డబ్బులు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ అయ్యాయి. ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ అయిన ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి అయితే చేరుతున్నాయండి. ఇంతవరకు చాలామందికి ఈ డబ్బులు అయితే చేరాయి. అయితే కొంతమంది రైతులకు మాత్రం ఈ డబ్బులు పడలేదు, రెండు వేల రూపాయలు పంతొమ్మిదవ విడతకు సంబంధించి. ఎందుకు అంటే చాలామంది రైతులు ఈకేవైసీ అయితే చేయించుకోలేదండి. మేము ఎన్నోసార్లు వీడియోలో చెప్పడం జరిగింది, ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పడతాయి అని. అయితే చాలామంది చేయించుకోలేదు. ఇప్పటికైనా సమయం మించిపోలేదండి. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసినట్టయితే పంతొమ్మిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు మీ ఖాతాలోకి అయితే చేరతాయి. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కేవలం సొంత భూమి కలిగిన రైతులకు, అలాగే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. annadata sukhibhava డబ్బులు కూడా మనకు అతి త్వరలోనే రాబోతున్నాయండి. annadata sukhibhava డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతల్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మొదటి విడతగా ఏప్రిల్ నెలలో ఏడు వేల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఏడు వేల రూపాయలు ప్లస్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఇరవైవ విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాకు చేరబోతున్నాయి. ఈ ఏప్రిల్లో రైతన్నులందరికీ ఒక పండగనే చెప్పుకోవాలండి. ఈ ఏప్రిల్లో మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఏడు వేల రూపాయలు ప్లస్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన రెండు వేల రూపాయలు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంత పంతొమ్మిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిదవ విడత డబ్బులు ఎవరికైనా రానట్టయితే ఆ పద్దెనిమిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈకేవైసీ చేయించుకుంటారో అప్పుడు మాత్రమే పద్దెనిమిదవ విడత డబ్బులు పంతొమ్మిదవ విడత డబ్బులు రావడం జరుగుతుందండి. అంతా కలిపి మీకు మొత్తంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రైతన్నలందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుందండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking. ఈ లింకింగ్ ద్వారా ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతాలకు డబ్బులు డైరెక్ట్గా చేరడం జరుగుతుంది. ప్రభుత్వం ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వేసినప్పుడు వెంటనే మీ అకౌంట్లోకి డబ్బులు అయితే చేరుతాయి. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చాలా ముఖ్యమైనదండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ మీ బ్యాంకు ఖాతాకి ఇంకా చేయించుకోనట్టయితే వెంటనే చేయించుకోండి. అంతేకాకుండా మీ బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మాత్రం చేయించుకోండి. ఇది భవిష్యత్తులో ప్రతి పథకానికి అడగడం జరుగుతుంది. ఈ నంబర్ ఎప్పుడు ఇప్పుడు మనం ఎలాగైతే ఆధార్ నంబర్ను ప్రతి చోట ఉపయోగిస్తున్నామో అలాగే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మనం అడగడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. మీకు విత్తనాలు కావాలన్నా, అలాగే సబ్సిడీ ధరకు ఎరువులు కావాలన్నా, అంతేకాకుండా పంట నష్టపరిహారం పొందాలన్నా ఈ ప్రతి పథకానికి అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలన్నా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పొందాలన్నా ప్రతి దానికి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీగా అడుగుతారండి, ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయించుకోండి. ఇదండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే అందించనుంది. ఇక మామూలుగా భూమి కలిగిన సొంత భూమి కలిగిన రైతులకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తరపు నుంచి ఆరు వేల రూపాయలు అయితే అందుకోబోతున్నారు. ఇదండి మనకు సమాచారం. ఈ మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.